Hello అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా చాలా సింపుల్గా beans Fry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ beans Fry కొబ్బరి కారం వేసి చేస్తామండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ beans Fry recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ beans Fry ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు ఎండు కొబ్బరి కానీ లేదా పచ్చి కొబ్బరి ముక్కలు కానీ వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసి చక్కగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, ఎండుమిర్చి వేసేసి వీటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి బీన్స్ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ బీన్స్ తీసుకున్నానండి. వీటిని నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ పసుపు వేయటం మర్చిపోయానండి, లాస్ట్లో వేసాను. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ముందే వేయించుకున్న మసాలా దినుసులన్నింటినీ మిక్సర్ జార్లోకి వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బీన్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 4-5 పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఇందులోకి 1.5 టీ స్పూన్ కారం, అలాగే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా వేసి ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి ఇంకొక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. అప్పుడే బీన్స్ ముక్కలకి మసాలా బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. పసుపు సాల్ట్ వేయడం మర్చిపోయానని చెప్పాను కదా, ఇప్పుడు వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసి ఈ విధంగా మూత పెట్టేసి 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే beans Fry రెడీ అయిపోతుంది. కార్తీక మాసంలో కొంతమంది ఉల్లి వెల్లుల్లి తినరు కదా, ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.